రామాయణం ఆరు కాండలతో ఇరవై నాలుగు వేల శ్లోకాలతో రచించబడిందండి. మొదటి మొదటి కాండం బాలకాండ, రెండవది అయోధ్యకాండ, మూడవది అరణ్యకాండ, నాలుగవది కిష్కింధకాండ, ఐదవది సుందరకాండ, ఆరవది యుద్ధకాండ. మొదటిగా బాలకాండ గురించి తెలుసుకుందాం. శ్రీమన్నారాయణుడు నిరంతరం స్మరించే నారద మహర్షి ఒకనాడు మునిశ్రేష్ఠుడైన వాల్మీకి ఆశ్రమానికి వెళ్తాడండి. నారదుడు తపస్వి, అయితే వాక్చతురుల్లో కూడా శ్రేష్ఠుడు అనమాట. వాల్మీకి జిజ్ఞాసతో నారదుల వారిని ఒక మాట అడుగుతాడు. జిజ్ఞాస అంటే విజ్ఞానానికి మూలం, తెలుసుకోవాలనే కోరిక. ఓ మహర్షి, అన్ని మంచి గుణాలు కలవాడు, ఎలాంటి ఆపదలు చుట్టుముట్టినా తొనకనివాడు, ధర్మం తెలిసినవాడు, ఆశ్రయించిన వారిని ఆదుకునేవాడు, మాట తప్పనివాడు, సకల ప్రాణులకు మేలు చేసేవాడు, వీరుడు, ధీరుడు, అసూయ లేనివాడు, అందమున్నవాడు, ఇలాంటి శుభలక్షణాలు కలవాడు ఎవరైనా ఈ లోకంలో ఉన్నారా అని అడుగుతాడు. నారదుడు చక్కగా ఒక చిరునవ్వు నవ్వి సమాధానం ఇస్తాడు. ఇన్ని లక్షణాలు ఒకే వ్యక్తిలో కుదురుకోవటం సాధ్యం కాదు కదా, జరుగుతుందా? కానీ నీవు తెలిపిన విశిష్ట గుణాలన్నీ మూర్తీభవించిన వాడు శ్రీరాముడయా అని చెప్పి చెప్పి రామాయణ యొక్క కథని వాల్మీకి వినిపించి నారదుడు అక్కడి నుంచి బ్రహ్మలోకానికి వెళ్ళిపోతాడు. రామకథ విన్న తర్వాత వాల్మీకి మనసులో ఆ రామకథే మనసులో మెదులుతూ ఉంటుంది. అలా ఉండగా ఆయన గంగా నది సమీపాన గల తమసా నదికి స్నానం చేయటం కోసం శిష్యులతో సహా బయలుదేరి వెళ్తాడు. ఆ తమసా నది ఎలా ఉంది అంటే మంచివాని మనసులాగా చాలా స్వచ్ఛంగా ఉంది. స్వచ్ఛత అంటే తెలుపుకి గుర్తు స్వచ్ఛత, అంత తెల్లగా ఉంది అని అర్థం. స్నానానికి నదిలోకి దిగిన వాల్మీకి చుట్టూ ఉన్న ప్రకృతి అందాలను చక్కగా పరవశిస్తూ చూస్తున్నాడు. ఆ దానికి దగ్గరలో ఒక కొమ్మ పైన క్రౌంచ పక్షుల జంట ఒకటి ఉంది. దానిని చూశాడు. ఆ జంట చాలా అనురాగంతో ముచ్చట గొలుపుతుందట. వాటి మధుర ధ్వనులు వీణుల విందు చేస్తున్నాయి. ఆ పక్షుల యొక్క కువకువలు వినటానికి చాలా అందంగా ఉన్నాయి అని. ఒక ఇంతలోనే ఒక వేటగాడు ఒక బాణం తీసుకొని మగపక్షిని కూల్చేస్తాడు, నేల కూలుస్తాడు. అది రక్తం కారుతూను ప్రాణాలను విడిచింది. విలవిలా విలవిలా కొట్టుకుంటూ ప్రాణాలు విడిచింది. ఆ ఎడబాటును తట్టుకోలేని ఆడపక్షి తల్లడిల్లిపోతుంది. హృదయ విదారకమైన ఈ దృశ్యాన్ని చూశాడు వాల్మీకి. కరుణరసం జాలువారింది, ధర్మావేశం కట్టలు తెంచుకుంది. కరుణరసము అంటే దయ అండి.
నోరు లేని ప్రాణుల మీద దయ కలిగి ఉండాలి మనం కూడా. ధర్మావేశం అంటే ఆవేశం అంటే కోపం. అది ఎలాంటిది? ధర్మంతో కూడిన కోపం వచ్చింది ఆయనకి. కట్టలు తెంచుకుంది. వెంటనే నోటి నుంచి ఆయనకి తెలియకుండానే అప్రయత్నంగానే మానిషాద ప్రతిష్టాన్ ప్రతిష్టాంత్వ మగమహా శాశ్వతీహ సమాహ యత్ క్రౌంచ మిథునాదేకం అవధీహ కామమోహితం. ఈ శ్లోకము ఆయన నోటు వెంట అప్రయత్నంగా ఆయనకి తెలియకుండానే వచ్చేస్తుంది వాల్మీకి మహర్షి వెంట. దాని భావం ఏంటంటే, ఓ కిరాతుడా, క్రౌంచపక్షి జంటలో పరవశమై ఉన్న ఒక పక్షిని చంపిన నీవు శాశ్వతంగా అపకీర్తి పాలవుతావు అన్న మాటలు వచ్చాయి. ఆ మాటలు వస్తే ఇచ్చి అన్ననైతే అన్నాడు, కానీ తర్వాత అతనికి ఆశ్చర్యం వేసింది. ఈ మాటలు సమాన అక్షరాలు గల నాలుగు పాదాలతో లయబద్ధంగా వచ్చాయి, ఇది ఛందోబద్ధమైన శ్లోకమేనని నిర్ధ నిర్ధరించుకున్నాడు. ఛందోబద్ధము అంటే మనకు వచ్చే పద్యాలు ఏవైతే ఉన్నాయో అవి గురు లఘువులతో కూడి ఉంటాయి. ఆ గురు లఘువులతో ఉన్న వ్యాకరణాన్నే ఛందోబద్ధము అంటారు. శోకం నుంచి శ్లోకం పుట్టింది. శోకము అంటే బాధ, బాధ నుండి ఈయనకి ఆ శోకము పుట్టింది అని. ఆశ్రమానికి తిరిగి వచ్చారు అందరూ. కానీ క్రౌంచపక్షి దారుణ దృశ్యం మాత్రం వాల్మీకి మనసు నుంచి వెనుదిరగలేదు. అదే ఆలోచన, అదే ఆవేదన. ఇంతలో సృష్టికర్త అయిన బ్రహ్మ వాల్మీకిని చూడటానికి వాల్మీకిని చూడటానికి ఆశ్రమానికి వచ్చాడు. అతనికి శాస్త్రోక్త ఉపచారాలన్నీ చేశాడు వాల్మీకి. మిగిలిన పాఠం మనము నెక్స్ట్ క్లాస్లో చూ విందామండి.